ఏపీలో రాజకీయం అంతా ఒకవైపే మొగ్గింది. ప్రధాన పార్టీలు నాలుగున్నాయి అనుకుంటే మూడు కూటమిలోనే ఉన్నాయి. కూటమి వైపే నూట అరవై నాలుగు సీట్లుంటే వైసీపీ వైపు కేవలం పదకొండు మందే ఉన్నారు. ఇంత అసహజమైన బ్యాలెన్స్ లేని సిచ్యువేషన్ ఆల్రెడీ ఉంది. అయినా సరే జగన్ గురించి పదే పదే మాట్లాడడము, వైసీపీని భూస్థాపితం చేయాలి అనడంలో ఆంతర్యం ఏంటి? అది సాధ్యమేనా అసలు? ఒక్కసారి లెక్క తీసి చూద్దాం. ఎన్నికల్లో నూట ముప్పై నాలుగు ఎన్నో సీట్లు వచ్చాయి అని చెప్పే టీడీపీకి వచ్చిన ఓట్లెన్ని? నలభై ఐదు శాతం. నలభై ఐదు శాతంలో కాంబినేషనల్ ఇంపాక్ట్ అనేది ప్రముఖంగా ఉంది. మోడీ వచ్చి ప్రచారం చేయడము, జనసేన ఓట్లు కొన్ని కలవడము, ఇవన్నీ జరిగిన తర్వాత సింగిల్గా టీడీపీకి వచ్చిన ఓట్లు నలభై ఐదు శాతం. పైగా మీడియా మేనేజ్మెంటు, పబ్లిసిటీ, మొత్తం శక్తియుక్తులన్నీ కేంద్రీకరించడం, క్రోడీకరించడం అన్నీ ఉన్నాయి ఇందులో. మరి వైసీపీకి ఎన్ని వచ్చినాయి? అమాంతం నలభై శాతం ఓట్లు వచ్చినాయి. ఇందులో రకరకాల పార్టీలు లేవు, మీడియా హంగు ఆర్భాటాలు లేవు, విచిత్రమైన ప్రచారాలు లేవు, ఐదేళ్లు మోతెక్కించిన పరిస్థితి లేదు. ఉన్నదల్లా ఒక్క జగనే నన్ను చూసి ఓటేయండి అని అడుగుంటాడు, నలభై మంది ఓటేసుంటారు. అంటే ఇటు వైసీపీకి ఇటు టీడీపీకి మధ్య తేడా ఎంత బలంలో? ఐదు పర్సెంటే కదా. మరి అలాంటప్పుడు ఐదు పర్సెంట్ అడ్వాంటేజ్ ఉన్న పార్టీ ఒక ఐదు శాతం తక్కువ ఉన్న పార్టీని తుడిచి పెడతాము, భూస్థాపితం చేస్తాము అని ఎలా చెప్పగలుగుతుంది?